మంత్రి పదవి వచ్చిందని ఆనందపడాలా, లేదంటే వరుస ఇబ్బందులతో బాధపడాలా? ఇప్పుడు ఆ మంత్రి పరిస్థితి అచ్చంగా అదేనట. అంతేకాదు, అధికారం లేనప్పుడు ఫైర్ బ్రాండ్గా ఉన్న ఆమె పవర్ వచ్చాక అంత పవర్ఫుల్గా లేరన్న టాక్ వినిపిస్తోంది. అసలు ఎందుకు ఈ పరిస్థితి? ఎవరా మంత్రి? Let's watch.
Vangalapudi Anitha AP రాజకీయాల్లో పరిచయమక్కర్లేని పేరు. అలాంటి నేతకు ఇప్పుడు పెద్ద కష్టమే వచ్చి పడిందట. టీడీపీలో ఫైర్ బ్రాండ్ లీడర్ గా గుర్తింపు పొందారు అనిత. తెలుగుదేశం పార్టీ విపక్షంలో ఉన్నప్పుడు అధికార వైసీపీకి ఎదురొడ్డి నిలిచారు. సహచర నేతలపై నాటి వైసీపీ సర్కార్ వరుస కేసులు నమోదు చేస్తుంటే అనిత మాత్రం ఏకంగా నాటి ముఖ్యమంత్రిపై తీవ్ర స్థాయిలో విమర్శలు సంధించేవారు. ఈ క్రమంలోనే అధికార పార్టీ నుంచి కేసులు, సోషల్ మీడియాలో తన వ్యక్తిగత జీవితంపై బురద జల్లే ప్రత్యర్థుల రాజకీయాల్ని తనదైన శైలిలో ఎదుర్కొన్నారు అనిత. 2024 ఎన్నికల్లో ఏపీలో కూటమి హవాతో పాయకరావుపేట నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు అనిత. అంతేకాదు, ఎవరూ ఊహించని విధంగా హోంమంత్రి పదవిని దక్కించుకున్నారు. అనితకు హోంమంత్రి పదవి దక్కడంతో తెలుగుదేశం నేతల్లో ఆనందోత్సవాలు వెల్లువెత్తాయి. వైసీపీ హయాంలో ఎంతో అణిచివేతను ఎదుర్కొన్న ఆమె పవర్ వచ్చాక వారికి చట్ట ప్రకారం బుద్ధి చెబుతారని ఆశించారు. అంతేకాదు, గత ప్రభుత్వ హయాంలో బాలికలు, యువతులు, మహిళలు, విద్యార్థినీలపై లైంగిక వేధింపులు పెరిగిపోయాయన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. అనిత హోంమంత్రి కావడంతో ఆ పరిస్థితికి చెక్ పడుతుందని భావించారు. కానీ రాను రాను సీన్ రివర్స్ అయిందన్న వాదన వినిపిస్తుంది. హోంమంత్రిత్వ శాఖ లాంటి కీలకమైన బాధ్యతలను ఆమె సమర్థవంతంగా నిర్వహించలేకపోతున్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇందుకు అనేక కారణాలు చూపిస్తున్నారు తెలుగు తమ్ముళ్ళు. రాష్ట్రంలో కూటమి సర్కార్ ఏర్పాటైన తొలినాళ్లలో రాష్ట్రంలో అనేక దాడులు జరిగాయి. వాటి వ్యవహారంలో సీఎం చంద్రబాబు హోంమంత్రికి క్లాస్ తీసుకున్నట్లు ప్రచారం నడిచింది. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అయితే ఏకంగా బహిరంగ సభలోనే విమర్శలు గుప్పించడం, వాటికి అనిత సంజాయిషీ ఇచ్చుకోవడం అప్పట్లో హాట్ టాపిక్ గా మారింది. ఇకనైనా పరిస్థితుల్లో మార్పు వస్తుందని అంతా అనుకునే సమయంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మన్యం ప్రాంతంలో పర్యటించినప్పుడు బందోబస్తు బృందంలోకి నకిలీ పోలీసు చొరబడడం సంచలనం సృష్టించింది. ఇదంతా ఒక ఎత్తైతే అనిత పిఏ జగదీప్ అవినీతి వ్యవహారంలో వచ్చిన చెడ్డ పేరు అంతా ఇంతా కాదన్న మాట వినిపిస్తుంది. చివరకు అతడిని బాధ్యతల నుంచి హోంమంత్రి తొలగించినా అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయిందన్న అభిప్రాయం వినిపిస్తుంది. రాష్ట్రంలో కూటమి సర్కార్ ఏర్పాటైనప్పటి నుంచి హోంమంత్రిత్వ శాఖ పనితీరు అందరూ జాగ్రత్తగా గమనిస్తున్నారు. మరి కొత్త సంవత్సరంలోనైనా హోంమంత్రిగా అనిత మరింత సమర్థవంతంగా రాణిస్తారా అంటే చూడాలి మరి అనే మాట వినిపిస్తుంది.